మతేసు వార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఏసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరి అందుకైనా మీరు ఇవన్నీయో చూచుచున్నారు కదా రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను ఆయన వలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యుల ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి ఇవి ఎప్పుడు జరుగును నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచనలేవి మాతో చెప్పుమనగా ఏసు వారితో ఇట్లా నేను ఎవరును మిమ్మను మోసపరచకుండా చూచుకొనుడి అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు మీరు కలవరపడకుండా చూచుకొనుడి ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు జనము మీదికి జనమును రాజ్యము మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును ఇవన్నీయు వేదనలకు ప్రారంభము అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు మీరు నా నామము నిమిత్తము సకల చేత ద్వేషింపబడుతురు అనేకులు అభ్యంతరపడి ఒకనినొకడు అప్పగించి ఒకనినొకడు ద్వేషింతురు అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చెల్లారును అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును అటు తరువాత అంతము వచ్చును కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలను మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనాను తీసుకొని తీసుకొని పోవుటకు దిగకూడదు పొలంలో ఉండువాడు తన బట్టలు తీసుకొని పోవుటకు ఇంటికి రాకూడదు అయ్యో ఆ దినములలో గర్భిణులకును పాలిచ్చు వారికి శ్రమ అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంత దినమందైనను వలనని ప్రార్థించుడి లోకారంభం నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలుగలేదు ఇక ఎప్పుడునూ కలుగబోదు ఆ దినములు తక్కువ చేయబడని ఎడ చేయబడకపోయిన ఎడల ఏ శరీరియు తప్పించుకొనడు ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకుడి అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యములో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి ఇదిగో లోపలి గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఏలాగు కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడయు ఉండును పీణువు ఎక్కడ ఉండునో అక్కడ గద్దలు పోగవును ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు కాంతిని ఇయ్యడు ఆకాశము నుండి నక్షత్రములు రాలును ఆకాశమందల శక్తులు కదిలింపబడును అప్పుడు మనిషి కుమారుని సూచన ఆకాశమందు కనబడును అప్పుడు మనిష కుమారుడు మహా మహామహిమతోనూ ఆకాశ మేఘారూడు వచ్చుట చూచి భూమి మీద నున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందరు మరియు ఆయన గొప్ప బోరతో తన దూతలను పంపును వారు ఆకాశం యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని పోగు చేతురు అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానం నేర్చుకునుడి అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలం ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను ఆ ప్రకారమే మీరు సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపంలోనే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియు గతించును కానీ నా మాటలు ఏమాత్రమును గతింపవు అయితే ఆ దినమును గూర్చియో ఆ గడియను గూర్చియో తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగడు ఎరుగరు నోవాహు దినములు ఏలాగుండెను మనుషు కుమారుని రాకడైన అలాగనే ఉండును జల ప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచూ నుండి జల ప్రళయం వచ్చి అందరినీ కొట్టుకొని పోవరకు ఎరగకపోయిరి అలాగునని మనిషి కుమారుని రాకడ ఉండును ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందరు ఒకడు తీసుకొని పోబడును ఒకడు విడిచిపెట్టబడును ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుచుందరు ఒకతే కొనపోబడు తీసుకొని పోబడును ఒకతే విడిచిపెట్టబడును కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా నుండు ఏ జామున దొంగ వచ్చినో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నం వేయనీయడని మీరు ఎరుగుదురు మీరు అనుకున్నని గడియలో మనిషి కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండు యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నం పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుడెవడు యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు అతడు తన యావదాస్తి మీద వాని నుంచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అయితే దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు ఆలస్యం చేయుచున్నాడని తన మనసులో అనుకొని తన తోడి దాసులను కొట్ట మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచు త్రాగుచునుంటే ఆ దా ఆ దాసుడు కనిపెట్టని దినములలోనూ వాడనుకొనని గడియలోను వాని యజమానుడు వచ్చి వానిని నరికించి నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటైను ఉండును